హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కనుక మన దేశీయ మార్కెట్లను గమనించినట్లయితే ఇన్వెస్టర్లో మాత్రం తెగ ఆందోళన అయితే ఉంది. ఎందుకంటే ఈ రోజు కూడా వేచి చూడటంలోనే ఉన్నారు. ఇంత మార్కెట్ పెరిగినా పోర్ట్ఫోలియోలు రిలేటెడ్గా కూడా పెద్ద ఇంక్రీజ్ కనపడలేదు. ఇక్కడ మనం గమనించినట్లయితే అదానీపై యుఎస్ కోర్టులో అభియోగాలు దెబ్బకు దేశీయ మార్కెట్లు నిన్న వెలవెలనాటి సంగతి తెలిసిందే. ఆ భారీ నష్టాలతో ముగిసిన తర్వాత ఇన్వెస్టర్లు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండటం, సేమ్ ఇదే సిచ్యువేషన్లో బయ్యింగ్ సైడ్ ఎక్కువగా లేకపోవటం ఇక్కడ మనల్ని ఆలోచింపజేసే విషయం. అదేవిధంగా ఈరోజు ఏ విధంగా ప్రభావం ఉంటుందని ఇన్వెస్టర్లో కూడా సందేహం నెలకొంద నెలకొల్పడం జరిగింది. ప్రస్తుతం గ్లోబల్ మార్కెట్ నుంచి అయితే పాజిటివ్ సిగ్నల్స్ అయితే రావటం జరిగింది. దీనికి తగ్గట్టుగా కూడా సూచీలు అయితే పాజిటివ్ ప్రదర్శన అయితే స్టార్టింగ్ లో మొదలు చేయడం జరిగింది. గిఫ్టీ నిఫ్టీ అయితే డెబ్బై పాయింట్ల మేర స్టార్ట్ అవటం గెయిన్స్ లో అయితే మొదలవటం జరిగింది. సో రష్యా రిలేటెడ్ కూడా ఐసీబీఎం దాడి ప్రభావం కూడా ఉండవచ్చునేమోనని ఆలోచన అయితే మరింత బలం చేకూర్చింది. మరి సెన్సెక్స్ నిఫ్టీ ఎలా ఓపెన్ అవుతాయనే బలం నుంచి నిన్న జరిగిన అదానీ యుఎస్ రిలేటెడ్ ఆరోపణల పైన మార్కెట్ ఏ విధంగా ఉంటుందనే భయాందోళనలో ఇన్వెస్టర్లు ఉండటం జరిగింది. మేజర్గా ఇక్కడ ఓవరాల్ గా చూసుకుంటే కనుక నిన్న దేశీయ మార్కెట్లు ఏదైతే మనకి పాజిటివ్ సిగ్నల్స్ ఎందుకు వచ్చిందంటే గ్లోబల్ రిలేటెడ్ గా కూడా పాజిటివ్ సిగ్నల్స్ రావడం ఇందుకు కారణంగా చెప్పుకోవచ్చు. నిఫ్టీ వచ్చేసరికి ఒకనొక దశలో ten around one nought seven points అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. One nought seven points ten around side అయితే వన్ నాట్ సెవెన్ పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. అక్కడి నుంచి సెన్సెక్స్ రిలేటెడ్ గా గమనించినా కూడా త్రీ నైన్టీ పాయింట్స్ అయితే మంచి లాభాలతో అయితే కొనసాగించడం జరిగింది. అక్కడి నుంచి వెనుదిరిగి చూడటం అయితే ఈ రోజు జరగలేదు. ఎందుకంటే nearly five hundred and fifty seven points దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. రియాలిటీ కానీ పిఎస్సి బ్యాంక్ షేర్లు పుంజుకోవటం, అదే విధంగా ఒకనొక దశలో nearly ten percent five percent Adani షేర్లు పతనమైన వెంటనే sharp with in fraction of సెకండ్స్లో మినిట్స్లో రికవరీ అయ్యి మళ్ళీ లాభాల బాట పట్టడం కూడా అది మార్కెట్స్ రిలేటెడ్గా బిగ్ పాజిటివ్గా కనిపించింది. సో నిన్న ఏదైతే మార్కెట్లు మూడు లక్షల కోట్ల పైన నష్టాలను చవిచూశాయని భావించామో ఈరోజు మళ్ళీ తిరిగి ఐదు లక్షల కోట్ల లాభం అయితే రావటం జరిగింది. మధ్యాహ్నం రోజువారీ గరిష్ట స్థాయిలకు కూడా చేరాయి. అదేవిధంగా ఇక్కడ సూచీలు కూడా అనూహ్యంగా పుంజుకోవటం జరిగి ఇన్వెస్టర్ల సంపద ఐదు కో లక్షల కోట్ల మేర పెరగటం జరిగింది. ఓవరాల్గా గమనించినట్లయితే నిఫ్టీ ఫిఫ్టీ రిలేటెడ్గా ఫైవ్ ఫిఫ్టీ సెవెన్ పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అయ్యి twenty three thousand nine nought seven దగ్గర క్లోజ్ అవడం జరిగింది. ఈరోజు హై వచ్చేసరికి twenty three thousand nine fifty six వరకు వెళ్ళటం జరిగింది. ఓపెనింగ్ వచ్చేసరికి twenty three thousand four eleven అంటే నియర్లీ క్లోజింగ్ టైంకి వచ్చేసరికి five hundred and fifty seven పాయింట్స్తో Nifty fifty close అవడం జరిగింది. అదేవిధంగా మనం నైన్టీన్ సిక్స్టీ వన్ పాయింట్లతో అయితే seventy nine thousand one hundred and seventeen seventy nine థౌజండ్ని cross అవడం జరిగింది. నైన్టీన్ సిక్స్టీ వన్ పాయింట్స్ అయితే సెన్సెక్స్ లాభపడటం జరిగింది. సేమ్ యాజ్ IT stocks వచ్చి త్రీ పర్సెంట్ మేర పెరగడం జరిగింది. బ్యాంక్ స్టాక్స్ లో కూడా వాల్యూ బయింగ్ యాడ్ అయింది. ఫైనాన్స్, ఆటోమొబైల్, ఫార్మా రంగాలకు కొనుగోళ్ల మద్దతు అయితే చివరిలో లభించడం జరిగింది. బెంచ్ మార్క్ సూచీలు క్యూ టూ ఫలితాల సీజన్ అనంతరం గరిష్ట లాభాలను అయితే ఆర్జించడం జరిగాయి. సో మీడియా రంగం షేర్లు అయితే నష్టపోవడం జరిగింది మేజర్గా గమనించినట్లయితే.
వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సెక్టోరల్ వైజ్గా ఇండస్ట్రీస్ని గమనించినట్లయితే నిన్న ఏదైతే మనం లాసెస్లో అన్ని క్లోజ్ అవడం జరిగిందో సేమ్ ఈ రోజు పూర్తి స్థాయిలో రికవరీ అయితే అవటం జరిగింది. ఏ సెక్టోరియల్ ఇండస్ట్రీస్ గమనించిన బ్యాంక్, ఆటో ప్రతి ఒక్కటి త్రీ డిజిట్ పాజిటివ్లో అయితే క్లోజ్ క్లోజ్ అవడం జరిగింది. పాజిటివ్గా సెవెన్ సిక్స్టీ టూ పాయింట్స్తో బ్యాంక్ వచ్చింది. ట్వెల్వ్ సిక్స్టీ టూ మేజర్గా ఎఫ్ఎంసీజీ, IT వచ్చేసరికి thirteen seventy nine point contribution అయితే చేయడం జరిగింది. కన్జ్యూమర్ బుల్ డ్యూరబుల్స్ కూడా సెవెన్ సిక్స్టీ త్రీ పాయింట్స్ అయితే కాంట్రిబ్యూషన్ చేసింది. ప్రైవేట్ బ్యాంక్స్, పిఎస్యు బ్యాంక్స్, అలాగే ఫార్మా, మెటల్, రియాలిటీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈ రోజు అయితే పాజిటివ్ సిగ్నల్స్ అయితే కనబడ్డాయి. ఆయిల్ అండ్ గ్యాస్ రిలేటెడ్గా కూడా టూ థర్టీ పాయింట్స్ అయితే గెయిన్ అవటం జరిగింది. మనం ఎఫ్ఐఎస్ డేటా కనుక గమనించినట్లయితే ఈ రోజు ఈ రోజు బయింగ్ సైడ్ అయితే sixteen thousand nine eighty five crores అయితే ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. అలాగే సెల్ సైడ్ వచ్చేసరికి eighteen thousand two sixty three crores. ఇప్పటికీ కూడా ఎఫ్ఐఎస్ వచ్చేసరికి negative side twelve hundred and seventy eight crores అయితే నెగిటివ్ సైడ్ అయితే ఉండటం జరిగింది. గతంతో పోల్చుకుంటే ఇది ఒక తక్కువగానే మనం భావించుకోవచ్చు. ఎందుకంటే ఫైవ్ థౌసండ్ క్రోర్స్ అబోవ్ లేకపోతే త్రీ థౌసండ్ క్రోర్స్ అబోవ్ మాత్రం ఎఫ్ఐఎస్ సెల్ చేయడం జరిగింది. వాటితో పోల్చుకుంటే ఈ మంత్లో ఇది చాలా తక్కువగా twelve hundred and seventy eight crores అయితే ఎఫ్ఐఎస్ వచ్చేసరికి నెగిటివ్ సైడ్ కూడా ఉండటం జరిగింది. అయినా కూడా ఈరోజు మార్కెట్స్ అయితే బిగ్ పాజిటివ్గా వెళ్ళటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి యుఎస్ ఎకనామిక్ డేటాలో U S initial jobless claims data అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఈ వీకెండ్లో నవంబర్ సిక్స్టీన్త్ వరకు two point one three lakhs claim చేసుకున్నట్టుగా versus two point one nine lakhs in the previous week అనమాట. అంటే సో దానికన్నా కూడా ఈ వీక్ తగ్గడం జరిగింది. ఇది కూడా ఒక రిలేటెడ్గా యుఎస్ మార్కెట్స్ కానీ గ్లోబల్గా కానీ బిగ్ పాజిటివ్ సైన్ అయితే కనపడింది. నెక్స్ట్ వచ్చేసరికి zepto రిలేటెడ్గా మాట్లాడుకుంటే రీసెంట్గా త్రీ ఫిఫ్టీ మిలియన్ డాలర్స్ అయితే ఫండ్ రైజ్ అయితే చేయడం జరిగింది లేటెస్ట్గా అయితే ఇది. దీని రిలేటెడ్గా ఇందులో పాల్గొన్న వాళ్ళలో అభిషేక్ బచ్చన్ ఉన్నారు, అలాగే సచిన్ టెండూల్కర్, రామ్దియో అగర్వాల్, అలాగే తపారియా ఫ్యామిలీ ఆఫీస్, అలాగే మ్యాన్ కైండ్ ఫార్మా ఫ్యామిలీ ఎక్సెట్రా ఇంకా చాలా మంది పాల్గొన్నారు. పార్టిసిపేట్ పార్టిసిపేటెడ్ ఇన్ ఫండ్ రైజింగ్. ఈ ఫండ్ రైజింగ్ ఏదైతే ఉందో వీటిలో వీళ్ళు పాల్గొన్నట్లుగా అయితే zepto నుంచి అయితే అప్డేట్ రావడం జరిగింది. pRaj industries రిలేటెడ్గా చెప్పుకుంటే one hundred and twelve rupees అయితే ఈరోజు ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. Sixteen point six five percent ఈరోజు సెషన్లో ఇంక్రీజ్ అయ్యి seven hundred and eighty eight దగ్గర అయితే క్లోజ్ అవ్వడం జరుగుతుంది. మేజర్గా దీనికి సంబంధించి చెప్పుకోవడానికి కం company same four hundred crores invest చేసింది. వన్ ట్వంటీ త్రీ ఎకరాస్కి సంబంధించి అధునాతన తయారీ సౌకర్యం మంగళూరు కర్ణాటకలో వార్షిక రాబడి రెండు వేల నుంచి సంభావ్యత రెండు రెండు వందల కెపాసిటీతో కూడిన దాంతో అని వీళ్ళు అప్డేట్స్ అయితే ఫైలింగ్స్కి ఇవ్వడం జరిగింది. ఈ అప్డేట్స్ తర్వాత అయితే nearly sixteen point six five percent అయితే గెయిన్ అవడం జరిగింది. kitex గార్మెంట్స్ లిమిటెడ్ ఈరోజు ఫైలింగ్స్కి అప్డేట్ చేస్తూ బోనస్ అయితే వీళ్ళు ఇష్యూ చేస్తున్నట్లుగా అయితే కంపెనీ ఆమోదిస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. ఇష్యూ వచ్చేసరికి టూ is to one రేషియోలో అయితే వీళ్ళు ఇష్యూ చేస్తున్నట్టుగా, అంటే ఎవరికైతే రికార్డ్ తేదీ తేదీ నాటికి వన్ షేర్ ఈ kitex గార్మెంట్స్లో హోల్డ్ చేస్తారో వాళ్ళకి అదనంగా మరొక రెండు షేర్లు అయితే అదనంగా యాడ్ అవటం జరుగుతుంది.
marksan Pharma రిలేటెడ్గా కంపెనీ లారటోడైన్ ట్యాబ్లెట్స్ కోసం అయితే యుఎస్ ఎఫ్డిఏ నుంచి అయితే అనుమతి వచ్చినట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. సో ఏదైతే వాళ్ళ ట్యాబ్లెట్ గురించి ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించిన లారటైడైన్ ట్యాబ్లెట్స్ కోసం యుఎస్ ఎఫ్డిఏ నుంచి అయితే అనుమతిని రిసీవ్ చేసుకున్నట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ Godrej industries గురించి మాట్లాడుకుంటే N C Ds, so non convertible debentures ఏదో ఉందో ప్రైవేట్ ప్లేస్మెంట్స్ ద్వారా వెయ్యి కోట్ల వరకు సమీకరిస్తున్నట్లుగా అయితే ఫైలింగ్స్ కి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక one thousand twenty eight crores వరకు వాళ్ళు ఎన్సిడీస్ నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ అయితే ప్రైవేట్ ప్లేస్మెంట్స్ బేసిస్ లో వాళ్ళు ఇష్యూ చేస్తున్నట్లుగా అయితే ఫైలింగ్స్ కి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎన్ఎల్సి ఇండియా రిలేటెడ్ గా మాట్లాడుకుంటే కనుక తన కంపెనీ యొక్క మూడవ వాణిజ్య బొగ్గు గని ఏదైతే ఉందో దాన్ని ఒడిశా రిలేటెడ్ గా రిసీవ్ చేసుకున్నట్లుగా అయితే అప్డేట్స్ అయితే ఫైలింగ్స్ కి ఇవ్వడం జరిగింది. Insolation energy green energy private limited related గా signs ten thousand crores M O U అయితే వాళ్ళు సైన్ చేసుకున్నట్లుగా అయితే వాళ్ళ ఫైలింగ్స్ కి అప్డేట్ ఇవ్వడం జరిగింది రెన్యూవబుల్ ఎనర్జీ రిలేటెడ్ గా. సో ఈ అప్డేట్ అనంతరం వన్ ఎయిటీ ఎయిట్ రూపీస్ అయితే ఇంక్రీజ్ అయ్యి four point six one percent increase అయ్యి four thousand two sixty five దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.